svastik గీసేటప్పుడు ఈ తప్పులు చేయకండి. గృహప్రవేశాలు, శుభకార్యాల సమయంలో svastik ఆకారాన్ని ద్వారానికి గీస్తారు. వ్యాపారులు పుస్తకాల్లోనూ svastik కనిపిస్తుంది. svastik అంటే మరేంటో కాదు, ఓంకారానికి సింబల్ svastik. వాస్తవానికి సంస్కృతానికి లిపి లేదు. సంస్కృతం దేవభాష. వింటూ ఒకరి నుంచి మరొకరికి వచ్చింది. సంస్కృతానికి మూల భాష బ్రహ్మలిపి అని చెబుతారు. ఆ తర్వాత కాలంలో బ్రహ్మలిపి దేవనాగరి లిపిని ఆధారంగా చేసుకుని సంస్కృతానికి లిపి తయారు చేశారు. బ్రహ్మలిపి ప్రకారం అనే అక్షరం స్వస్తిక్లో ఓ గీతలా ఉంటుంది. అలాంటి రెండు గీతలను కలిపితే ఓం అయింది. అలా ఓంకారానికి సింబల్ svastik అని చెబుతారు. svastik అంటే సంస్కృతంలో శుభప్రదం, మంగళప్రదం. అందుకే ఎక్కడైనా శుభకార్యాలు జరిగే ప్రదేశంలో svastik గీస్తుంటారు. svastik అనేది గణపతి స్వరూపం అని కొందరు, laxmi స్వరూపం అని మరికొందరు, సూర్యగమనాన్ని సూచిస్తుందని ఇంకొందరు ఉపాసకులు అంటారు. స్వస్తిక్ను అదృష్టానికి, అనంతమైన సృష్టికి, అంతులేని విజయాలకు చిహ్నంగా భావిస్తారు. svastik గీసేటప్పుడు చేయకూడని పనులు. స్వస్తిక్ను నాలుగు నంబర్ రాస్తాం కదా, అలానే ప్రారంభించాలి, రివర్స్ లో గీయకూడదు. స్వస్తిక్ను సరిగ్గా గీయాలి, అటు ఇటు వంచేలా అస్సలు గీయకూడదు, స్ట్రైట్ గా ఉండాలి. హిందువులకు మాత్రం svastik అత్యంత పవిత్రమైన చిహ్నం. ఆలయ ప్రవేశాల నుంచి వాహనాల వరకు, పండుగల నుంచి శుభకార్యాల వరకు ఎక్కడ చూసినా svastik కనిపిస్తుంది. హిందువులతో పాటు బౌద్ధులు, జైనులకు కూడా svastik ఆరాధనీయ చిహ్నం. పండుగల సమయంలో లోగిళ్లలో ముగ్గులు కూడా svastik రూపంలో వేసి రంగులద్దుతారు. ఉత్తరాది వారి వివాహాలలో పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు నుదుట బాసికల్లా svastik ఉంటుంది. దేశంలో ఎన్నో మతాలకు చెందినవారు ఈ చిహ్నాన్ని ఆధ్యాత్మికంగా ఉపయోగిస్తారు. సుమారు పదిహేను వేల సంవత్సరాల క్రితం నుంచి svastik మనుగడలో ఉందంటారు చరిత్రకారులు. మన దేశంలో మాత్రమే కాదు, జుడాయిజం, క్రిస్టియానిటీ, ఇస్లాం, బుద్ధిజం, జైనిజంలలో Tibet, China, Japan, Greece, Aztec, Ceylon, Hopi, Celt, Bali, Malta, Lapland వంటి దేశాల్లో svastik సింబల్ శుభానికి సూచనగా వినియోగిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.